మహబూబ్నగర్ జిల్లా అమిస్తాపూర్లో జరిగిన రైతు పండగ కార్యక్రమంలో CM Revanth Reddy తనదైన మార్కు చూపించారు. తన స్పీచ్తో సీనియర్లందరికీ ఫుల్ మార్క్స్ వేశారు. సీనియర్ మంత్రులతో పోలిస్తే తాను జూనియర్నని చెప్పుకుంటూనే పాలమూరు బిడ్డ సీఎం అవడానికి సీనియర్ల సహకారమే కారణమంటూ వారిని ఆకాశానికి ఎత్తేశారు. వయసులో చిన్నవాడినైనా మీ ఆశీర్వాదంతో సీఎం కుర్చీ పాలమూరు బిడ్డకు ఇచ్చారంటూ CM Revanth Reddy పేర్కొన్నాడు. ఏనాడు మంత్రిగా, కేంద్ర మంత్రిగా పనిచేయలేదన్నారు. అయినప్పటికీ సీనియర్లు తనను ఆదరించారంటూ తన మార్కు ప్రసంగంతో సీఎం అందరినీ ఆకట్టుకోవడంతో పాటు కాంగ్రెస్ క్యాడర్లో కొత్త జోష్ నింపారు. రైతులకు బోనస్ ప్రకటించిన ఘనత మంత్రి ఉత్తమ్కే దక్కుతుందన్నారు రేవంత్ రెడ్డి. ఆయన మన పాలమూరు అల్లుడు అంటూ పొగడ్తలతో ముంచెత్తారు. అధికారంలోకి వచ్చిన 10 నెలల్లోనే రైతు రుణమాఫీ చేయగలిగామంటే అదంతా డిప్యూటీ సీఎం మంత్రి భట్టి విక్రమార్క చలవేనంటూ రేవంత్ రెడ్డి ప్రశంసించారు. పాలమూరు అంటేనే మల్లు కుటుంబం అంటూ ఎంపీ మల్లు రవి, మంత్రి భట్టి విక్రమార్కలపై ప్రశంసల జల్లు కురిపించారు సీఎం రేవంత్. మంత్రి దామోదర అంటేనే తనకు చాలా ఇష్టం కాబట్టి జిల్లాకు ఇన్ఛార్జ్గా పెట్టుకున్నానంటూ మనసులో మాట బయటపెట్టారు రేవంత్ రెడ్డి. కేకే గారు, మీ అనుభవం అంత లేదు నా వయస్సు, సీనియర్ మంత్రుల సహకారం లేకుంటే అభివృద్ధి అస్సలు సాధ్యం కాదంటూ రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. మీ చప్పట్లే పాలమూరు అభివృద్ధికి మనం చేసే విజ్ఞప్తి అంటూ ప్రజల చేత సీనియర్లకు చప్పట్లు కొట్టించారు రేవంత్ రెడ్డి. పాలనలో అలా సహకరిస్తున్నారంటూ సీనియర్లకే క్రెడిట్ అంతా ఇచ్చేశారు CM Revanth Reddy. టీ కాంగ్రెస్ పుస్తకంలో మహబత్ కీ దుకాన్ చాప్టర్కి శ్రీకారం చుట్టడంతో పాటు తనదైన మార్క్ ఏంటో చూపించారు CM Revanth Reddy. ఇలా అయితే ఎవరు మాత్రం పడిపోరు అంటూ తెలంగాణ కాంగ్రెస్ క్యాడర్లో CM Revanth Reddy ప్రసంగంపై చర్చ కొనసాగుతుంది.